Friends, good morning, welcome back to me Dharma Creations Dharma. ఇదిగోండి సండే కదా, ఈరోజు ఇంట్లో అయితే నీట్గా చక్కగా రెడీ చేసింది. నోహికి అయితే శుద్ధి స్నానం కూడా అయిపోయింది. సో దానికోసం చూడండి నోహి ఎలా గెంతున్నాడో. ఈరోజు అయితే మేము మాకు ఇష్టదైవమైన శ్రీ సత్తమ్మ తల్లి అలాగే నూకాలమ్మ తల్లికి పసుపు కుంకుమ ముక్తమ, బాబుకు తగ్గితే ముక్తమని చెప్పి మొక్కుకుంది. సో దానికోసం మనం ఇవ్వడానికి వెళ్తున్నాం. ఓకేనా, అక్కడ వీడియో తీస్తాను చూడండి. మన నవ్య అయితే నీట్గా రెడీ అవ్వడానికి వెళ్ళింది, చూడాలి. మన నోహి మాత్రం ఆల్రెడీ రెడీ అయిపోయాడు. నేను కూడా పావు గంట రెడీ అయిపోయాను. నవ్య కోసం ఎదురు చూస్తున్నాం, కానీ ఇదిగో అదిగో వస్తున్నట్టుంది, ఇంకా రావట్లేదు. సో చూద్దాం. ఇదిగోండి ప్రజెంట్ అయితే మొత్తం దీనిగా ఉంది. కొద్దిగా బియ్యం కూడా ఈరోజు కడిగింది నోక కోసం. ఇదిగోండి మా చీమలేమో దాడి చేసి నీట్గా తీసుకెళ్ళిపోతున్నాయి చూడండి, అంత చక్కగా. పాప మా ఆకలితో ఉన్నట్టున్నాయి చూడండి, ఎంత నీట్గా జాగ్రత్త తీసుకుని వెళ్ళిపోతున్నాయి అవి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి, చాలా దారుణంగా ఉంది. మార్నింగ్ 7:30 అయింది ఇప్పుడు, అయినా సరే చూడండి ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. దయచేసి ఎవరు కూడా బయటికి రావద్దు. ఒకరు వచ్చినా సరే కంపల్సరీ వాటర్ బాటిల్, గొడుగు కానీ టవల్స్ కానీ ఇవి పెట్టుకోండి రండి, క్యాప్స్ అవి పెట్టుకోండి. మేమైతే నోహికి అయితే ప్రజెంట్ ఎక్కడికి పంపట్లేదు. నేను కూడా మ్యాక్సిమం ఎండలో ఎక్కడికి వెళ్ళడం లేదు. ఓకేనా, ఈ ఎండల నుంచి మాత్రం కొంచెం జాగ్రత్తగా అందరూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నవ్వి అయితే చక్కగా రెడీ అయిపోయింది. డ్రెస్ ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. కొత్త డ్రెస్ కుట్టుకుంది, కనబడట్లేదని అనుకోవద్దు, కొద్ది లైటింగ్లో పెడతాను, కొద్దిగా ఓపిక పెట్టండి. ఇదిగోండి డ్రెస్ అయితే కుట్టుకుంది, బార్డర్ చూపించలే.
బార్డర్.
చూసారా, బాగుంది, నచ్చింది డ్రెస్ నీట్గా. ఇప్పుడైతే సత్తమ్మ తల్లి టెంపుల్కి అయితే రెడీ అయిపోయాము. సో ఎలాగుందో గుడ్ మార్నింగ్ చెప్పలేదు నువ్వు.
కామెంట్ చేయండి. గుడ్ మార్నింగ్ మా ఆయన చెప్పారు, నేను చెప్తే మా ఆయన చెప్పినట్టుగా, నేను చెప్తే మా ఆయన చెప్పినట్టు.
ఓకే గుడ్. ఇదిగోండి పువ్వులు కూడా రెడీ చేస్తుంది. వెంగ వెళ్దామా, ఆకలి అయితే విపరీతంగా ఉంది. సండే కదా, చూద్దాం ఏటు వండుతామని వేరే ఆసక్తిగా ఎదురు చూద్దాం.
ఏం లేదు, అన్నము కూర చారే, స్పెషల్గా ఇంకేం లేదు.
అంతే మాకు.
ఈ ఎండలకి ఎంత తక్కువ తింటే అంత మంచిది.
ప్రజెంట్ అయితే కోటనరలో ఉన్న మా రెగ్యులర్ కిరాణా షాప్ దగ్గరకు వచ్చాం. నవ్య ఏమో ఎగ్స్ తీసుకుంటుంది. ఈలోపు ఆలోచిస్తుంది ఏం తినాలా ఏం తీసుకోవాలని. టైగర్ టైగర్ చూసుకోండి, టైగర్ బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసుకున్నది. ఇప్పుడే సత్యం తల్లి టెంపుల్కి అయితే వచ్చాం. రష్ అయితే ఈరోజు చాలా ఎక్కువ ఉంది. ఎంత ఎండను కూడా ఖాతరు చేయకుండా జనాలు అయితే వస్తూ ఉన్నారు. కొత్తగా చెరుకు రసం పాయింట్లు, ఐస్ క్రీమ్ పాయింట్లు కూడా పెట్టారు ఈ ఎండకి బిజినెస్. మన నవ్య ఎక్కడ ఉందో చూద్దాం. మన ఊహి మాత్రం బిస్కెట్ ప్యాకెట్ పట్టుకుని గెంతుతున్నాడు. ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్ చిన్న విగ్రహం ఉంటుంది, అక్కడ దండం పెట్టుకుంటున్నారు. ఈ లోపలికి వెళ్దాం. ఇదిగోండి ఇప్పుడైతే ప్రజెంట్ గుడ్లు అయితే మొక్కడానికి రెడీగా ఉన్నాం కొట్టడానికి. నోహ ఏమో గోల పెడుతున్నాడు కొట్టనని చెప్పి చూద్దాం.
అలాగే ఎవరైనా ఇసురుతారా? ఎప్పుడు నోహి కొట్టేవాడు, ఈరోజు మాత్రం కొట్టడం మానేశాడు. ఏవైనా కోరిన కోరికలు కోరేసి ఇక్కడ కొడతాము గుడ్లు అనేవి. మీకు ప్రతిసారి చెప్తూనే ఉన్నాము, ఓకేనా? చాలామంది ఈరోజు అయితే రష్ చాలా ఎక్కువ ఉంది, ఎక్కువ మంది వచ్చారు. ముగ్గులు ఎక్కువ ఉన్నట్టునే చాలా గొర్రెలు కోళ్ళు ఎగిరిపోతున్నాయి ఈరోజు. ఈరోజు రష్ అయితే చాలా ఎక్కువ ఉంది. చూడండి ఫ్రెండ్స్, మేకలు పొత్తులు కొట్టేసి తలలు ఎలా చూపిస్తున్నారు. దేవుడు మొక్కు తీరుస్తున్నారు. మనోహి మాత్రం చక్కగా పరిగెడుతున్నాడు. జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారు ఈరోజు. చూడండి నోహి ఏడ్ చేస్తున్నాడు.
ఇక్కడ ఇల్లు దర్శనం ఎంతో నాలెడ్జ్ కూలి వస్తారు ఇండియా కట్టేకి నేను కష్టపడి బతకవలసింది. తర్వాత నేను చేసాను నాన్న చేసాను ఇలాంటి పార్టీలు ఇవ్వద్దు. నా సాయికి ఏదో రాసి ఇచ్చేస్తాను, జాబ్ 15 15 లక్షలు 15 లక్షలు తెచ్చేస్తాను, వచ్చాను కూర్చుని కాదు మరి నీకు ఇష్టపడుతున్నా వాటిగా రమ్మంటే రమ్మంటున్నాను, రమ్మని అన్నారు. పాపం
నా నోహి చూడండి నన్ను చక్కగా కూర్చోండి. నువ్వు వెళ్దామా?
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి సక్సెస్ఫుల్గా అయితే సత్తెమ్మ తల్లికి మొక్కు అయితే తీరుస్తాము. నవ్వేమో మార్నింగ్ నుంచి గోల పెట్టింది, ఈరోజు వెళ్దాం వెళ్దామని. నాకు కొంచెం యాక్చువల్గా చిన్న పడిపోయింది నిన్న, దానివల్ల ముడుకు అది వాడిచిపోయింది. సో అయినా సరే నవ్య ఆనందాన్ని ఎందుకు పోగొట్టాలి, ఆ మొక్కుతో లేట్ అయిపోతుంది ఇప్పటికే అన్ని మొక్కులు అని చెప్పి రెడీ అయిపోయి వెళ్ళొచ్చాము. ప్రజెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మన నవ్య చూడండి అలిసిపోయింది పాపము.
చాలా హ్యాపీగా ఉన్నాను, మొక్కు చెల్లించాను, ఏ అడ్డంకం లేకుండా చాలా హ్యాపీగా పసుపు కుంకుమ చెల్లిస్తాను తల్లికి.
సరే ఓకే.
చాలు. ఇంకా ఇంకా నూకాంబిక అమ్మవారిది ఉంది ఇంకా, అది మంగళవారం వెళ్తాను.
ఇదిగోండి ఈరోజు రష్ అయితే చాలా ఎక్కువ ఉంది, విపరీతమైన జనాలు వచ్చారు. మా నోహి మాత్రం గోలెట్టేస్తున్నాడు వెళ్ళిపోదామని చెప్పేసి, ఆకలేస్తుంది అనుకుంటా పాపం, 10 అయిపోయింది కదా.
నీళ్ళు నీళ్ళు
సో మేము ఇప్పుడు వెళ్తాము, బాయ్ బాయ్. ఈరోజు అయితే మంచి కన్నుల పండగగా ఉంది, విపరీతమైన రష్ చూడండి. నవ్య
చాలా హ్యాపీగా ఉంది.
చాలా ఎక్కువ మొక్కులు తీరుస్తున్నారు, అన్ని ఘటాలు పట్టుకొని వచ్చారు. ఇదిగోండి కోలు అని
అలాగే రెండు
ఇప్పుడు వచ్చాం. వచ్చిన చూడండి నవ్య నీట్గా అయ్యే ఎండకు తట్టుకోలేక చాకోబార్ ఐస్ క్రీమ్ ఐస్ ఒకటి కొనుక్కుంది.
ఫస్ట్ టైం
మనోహికేమో కోన్ కొన్నది. వీళ్ళిద్దరు తినేసారు, నాకు మాత్రం ఎటు కొనలేదు, ఎటు ఇవ్వలేదు కూడా. మీకేం పోయింది పర్లేదు అన్నది
నేను తింటే మేము తినట్లేదు.
మనోహి కొన. బియ్యం అయితే ఆరిపోయి, చీమలు అయితే జాగ్రత్తగా కొద్ది తీసుకుని వెళ్ళే. చూడండి వచ్చిన డోర్లు తీయడం మంచి మెట్ల దగ్గర కూర్చొని ఎండ దెబ్బకి.
మరేమి ఎంత గట్టిగా ముద్దెట్టింది ఎండ, మామూలు కాదు.
ఎండ ఉంది నవ్య? అవునా? నీకేం వాటర్ తాగావు, ఐస్ క్రీమ్ తిన్నావు,
ఎంత ఎంత తింటే మొక్క తినలేదు, షేరింగ్ చేశాను.
చిన్న మొక్క ఇచ్చావు, దాన్ని మొక్క తిన్నారట.
ఐస్ క్రీమ్ ఇవ్వలేదు అన్నారు,
ఆ రుచి ఎలా కొంత చూడడానికి చూసావు, కూర వండినప్పుడు ఉప్పు కారం చూడమంటారు, ఆ టైంలో ఇచ్చావు.
ఇచ్చాను. ఇవ్వడం లెక్క కాదు, ఎంత ఇచ్చిన లెక్క కాదు.
మన ఊహి చూడండి మట వేసుకుని నీళ్ళు తాగేస్తున్నాడు. ఈ ఎండ అయితే చాలా దారుణంగా ఉందండి. ఇదిగో 9:30 అయ్యింది. 9:30కి చూడండి ఎంత దారుణంగా ఉందో అసలు. పాపం అందరూ అల్లు కొలలు అయిపోతున్నారు. పాపం కొత్త పెళ్లి కూతురు మధ్యలో చూసిన చెమటలు ఎక్కిపోయింది, మంచి మంచి నీట్గా మేకప్ వేసింది, మొత్తం సిరిగిపోయింది మొత్తం.
కారిపోతుంది పాపం అనిపించింది, బాధ అనిపించింది.
పాపం చాలా బాధ అనిపించింది.
అయ్యో అని
దాంతో హెవీ వర్క్తో డ్రెస్సులు వేస్తారు, శారీస్ అవి ఫుల్ మేకప్ ఇది ఆర్నమెంట్స్ అవన్నీ పెట్టేసి పెట్టారు. పాపం చాలా ఇబ్బంది పడిపోతుంది క్యారీ చేయడానికి కూడా. మాకైతే బాధ అనిపించింది యాక్చువల్గా, ఏంటి ఎండల్లోని పాపం ఎంత ఇబ్బంది పడుతుందో అని అనుకున్నాం. కాకపోతే ఒక నిండు జీవితం పెళ్ళి అవుతుంది, అదొక ఆనందం తప్పించి ఇంకేం కాదు. కాకపోతే చాలా ఎండలు అయితే దారుణంగా ఉన్నాయండి. మన ఊహి మాత్రం చూడండి,
తట్టుకోలేకపోయింది. నిన్న వాంటింగ్ కూడా చేస్తాడు రాత్రి ఎప్పుడో.
ఈ వేడి తట్టుకోలేక తినేసిన వామిటింగ్స్ కూడా అయిపోతాయి నోహికి. సో అందుకే లైట్ లైట్ ఫుడ్ పెడుతున్నాము. ఇదిగోండి
పెరుగన్నం కూడా తినట్లేదు, కొన్ని పెడదామన్నా కూడా.
ఇదిగోండి ఇప్పుడు తిందాము, కొద్దిగా ఆకలేస్తుంది. లంచ్ టైం అయితే అయింది. అరగంట నుంచి అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టు అని అంటే ఇదిగో కూర అవుతుంది అదిగో కూర అవుతుంది అని అన్నది. మన ఊహి గారు చూడండి కూలర్ దగ్గర ఎలా ఆడుకుంటుండో, చల్లగా ఉంది కదా. ఇప్పుడు ఏం కూర వండిందో చూడాలి, సండే కదా, ఇంకేమో ప్రజెంట్ అయితే న్యూస్ అయితే స్టార్ట్ చేయలేదు. అదే నాన్ వెజ్ బాగుపోయినప్పటి నుంచే మళ్ళీ ఇప్పుడు చూద్దాం. ఈరోజు అయితే వెజ్జే, ఏదో చిన్నోడలో ఏదో వండాను అన్నది మినపడాలు. కూలర్కి ఎదురుగా కూర్చుంది నవ్వే, చల్ల గాలి తగులుతుంది అన్నదే.
సగం ఫుల్ మీకు, సగం నాకు.
అదా వస్తుంది నీకేనా? అదా చూసా జుత్తు ఎలాగ ఎగురుతుందా?
జుట్టు పెద్ద హెయిర్ అయితే ఇంకా కిర్లింగ్ లేదు, అలా ఎగిరుండేట పెద్దది.
ఇదిగోండి, ఇప్పుడు ఏదో చూద్దాం కూరగాయలు.
మన కూడా టమాటా కర్రీ,
ఓకే.
కూలింగ్ నీళ్ళు, వేడి వేడి చారు, వేడి వేడి అన్నం.
Okay, good.
మా ఆయనకి ఇష్టమైంది పిండోడాలు. ఇప్పుడైతే భోజనం చేసేస్తాము. ఇంకా
బిర్యానీ తెచ్చి చేద్దామంటే వద్దనిసింది, అందుకని ఇప్పుడు వెజ్తో అవకూడద్దాం. ఓకేనా?
కావాలంటే ఫైనల్గా అయితే భోజనాలు అయితే ముగ్గురివే అయిపోయాయి చక్కగా. మనం తినేసాడు హ్యాపీగా. స్నానం చేయిస్తాను ఇప్పుడు చేస్తాను అన్నాడు. స్కెచ్ పెన్లు వాడికి నచ్చినట్టుగా ఉన్నాయి, అందుగురించి ఏబిసిడ్లు మళ్ళీ 1 2 3లు రాసుకుంటున్నాడు. స్కెచ్ పెన్ లైన్గా పెట్టుకున్నాడు. కప్పులేమో ఒక దగ్గర పెట్టుకున్నాడు. ప్లాంక్, 2 బుక్స్ అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాడు వాడైతే. మొన్న ఇలాగైనా రాస్తున్నాడు కదా అని చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. నాని ఇటు చూడు, చింతలే హాయ్. చూడండి బుద్ధిమంతులకు బొట్టు పెట్టుకున్నాడు. ఇదండి vlog. మీకు నచ్చింది అనుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇంకా ఇంకా తీయడానికి బెటర్గా ట్రై చేస్తూ ఉంటుంది మీ నవ్య. ఓకేనా? గుడ్ నైట్ అందరికీ. వీడియో తీయమంటున్నాడు వాడు, అందుగురించి తీస్తున్నాను. మళ్ళీ గుడ్ నైట్ చెప్పాను, చెప్పిన తర్వాత వీడియో తీయని గోల్ పెడుతున్నాడు. వాడేమో 1 1 రాస్తున్నాడు, ప్రాక్టీస్ చేస్తున్నాడు వాడైతే. ఇగోండి స్పూన్ ఎలాగైనా నాకు చాలా సంతోషంగా ఉంది. స్కెచ్ పెన్లు కావాలంటే పోతే పోనివ్వండి, కావాలంటే కొనుక్కుంటాం మేము. ఎంత ఉంటుంది? మినిమం 20 రూపాయలు ఉంటుంది. వాడికన్నా ఇది ఎక్కువ కాదు కదా. అలాగనే ఎక్కువని ఎక్కువ రేటు కొనలేము. సింపుల్గా 10 20 రూపాయలతో తేల్చి వచ్చేవి చాలు. హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇగోండి మా ఆయన అయితే ఎగ్ ఆమ్లెట్ ఏమైనా, ఇది కూడా సింగిల్ కాదండి, డబుల్ ఎగ్. ఇగోండి నేను రెడీ చేసి ఉంచాను. అతనంటే హాయిగా ధీమాగా ఇందిరా సినిమా రెడీ చూసుకుంటూ కూర్చున్నారు. ఇగోండి ఇద్దరు సినిమా చూస్తున్నారు, ఇందిరా సినిమా.
జై జై ఇంద్రసేనారెడ్డి, జై ఇంద్రసేనారెడ్డి, జై సమరసింహారెడ్డి, జై ఆరికేశ్వరరెడ్డి.
అతని ఫేవరెట్ ఇంద్రసేనారెడ్డి. అగోండి
అన్ని రెడ్లే బావే.
మనం మాత్రం కావట్లేం. మీకు ఫేవరెట్ రెడ్లు
ఫేవరెట్ అది మ్యూజిక్ వేయడం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మణిశర్మ నువ్వు కూడా వస్తుంది పాటలు అవన్నీ.
బాగుంటుంది. మీ గురించి ఎగ్ ఆమ్లెట్ చేస్తున్నాను, డబుల్ ఎగ్, డబుల్.
గురువు గారు చాలా బాగా. సింగిల్ డబుల్. Thanks.
దాంట్లో హాఫ్ మొక్క నాది,
ఎన్ని రోజులకి నాకు నచ్చింది చేస్తాను, అడిగినంటే అది చాలు నాకు.
హాఫ్ మొక్క నాది, హాఫ్ మొక్క మీది.
నాకు నీదేలే.
ఓకేనా?
ఆఖరికి అది కూడా తీసుకుంటుందండి చూడండి.
అవును మరి చిన్న గుడ్లు అవి, దానికి ఇంకో తీసుకుంటున్నంట. గుండి ఆమ్లెట్ అయితే వేస్తాను, అది కూడా మసాలా ఎగ్ ఆమ్లెట్. ఇది సూపర్గా ఉంది. ఇచ్చేసాను మా ఆయనకి. ఎలాగుందో కనుక్కుందమా. ఎలాగుందండి ఇది ఆమ్లెట్, ఎగ్ ఆమ్లెట్?
నాగలా చేసావు కదా చాలా రోజులు తర్వాత బాగుంది.
ప్లెయిన్ ఆమ్లెట్ కాదు అది, మసాలా ఆమ్లెట్ అది. ఎలాగుంది? బాగుందా? Thank you. వీడేమో హాయ్ కూర్చున్నాడు.